హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. మీకు కూడా ఫిఫ్టీ ప్లస్లో కూడా ఇలాగే లాంగ్ హెయిర్ ఉండాలి అని అనుకుంటే వర్జిన్ కోకోనట్ ఆయిల్తో తయారు చేసిన ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ని ఒక్కసారి మీ తలకి తగిలిస్తే చాలండి. మీ జుట్టు ఊడమన్నా ఊడకుండా పెరగటం అయితే విపరీతంగా, ఇక వద్దు మాకింత పెరిగితే చాలు అని ఆగమన్నా ఆగకుండా పెరుగుతూనే ఉంటుందండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా చుండ్రు అనేది అసలు మటుమాయం అయిపోతుంది. ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ పెట్టుకోవచ్చండి. ఎలాంటి హెయిర్ ఫాల్ అయినా సరే కంట్రోల్ అయిపోతుంది. ఈ ఆయిల్ని రోజు మీరు తల మీద ఉంచుకోవచ్చండి. ఈ ఆయిల్ పెట్టుకొని తలస్నానం చేయనక్కర్లేదు, ప్రతినిత్యము తల మీద కూడా ఉంచుకోవచ్చు. మీకు ఎలా అలవాటు ఉంటే అలా వాడుకోవచ్చు. పద్మాస్ హెయిర్ ఆయిల్ మీకు ఇలాంటి ఆయిల్ అయితే ఎక్కడా దొరకను కాక దొరకదండి. లేట్ చేస్తే మీరు మీ హెయిర్ని కోల్పోతారు. త్వరగా బుక్ చేసుకొని ఈ హెయిర్ ఆయిల్ని వాడుకొని మీ జుట్టును కాపాడుకోండి. స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు.